Social media to silver screen వచ్చిన భామలు చాలామందే ఉన్నారు. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లుగా బాగానే క్రేజ్ దక్కించుకుంటున్నారు. అలా వచ్చిన క్రేజ్తో చివరకు సినిమా ఆఫర్లు కూడా వచ్చేస్తున్నాయి. అలా అవకాశాలు దక్కించుకుంటున్న ఓ క్రేజీ భామ నిహారిక ఎన్ఎం. ఈ నిహారిక గతంలో యష్, మహేష్ బాబు వంటి వారితో సినిమా ప్రమోషన్స్ చేసింది. అప్పట్లో ఈ భామతో సినిమా విడుదలకు ముందు స్టార్లు రీల్స్ చేస్తుండేవారు. ఇక ఇప్పుడు ఈ భామ హీరోయిన్గా మారింది. Telugu, తమిళ భాషల్లో సినిమాలు చేస్తోంది. ఈ భామకు మహేష్ బాబు అంటే పిచ్చి. ఈ విషయాన్ని ఎన్నో సందర్భాల్లో, ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పింది. మహేష్ బాబుతో కలిసి చేసిన రీల్స్ను ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంది నిహారిక. ఇలా తన క్రష్ అయిన మహేష్ బాబు గురించి తాజాగా మరోసారి చెప్పింది. నేషనల్ మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో మహేష్ బాబు గురించి నిహారిక చెబుతూ తెగ సిగ్గుపడిపోయింది. మహేష్ బాబు లాంటి వాణ్ణి మళ్ళీ ఇంతవరకు చూడలేదని, అద్భుతంగా ఉంటాడని చెప్పుకొచ్చింది. తనకు 5 ఏళ్లు ఉన్నప్పుడు మహేష్ బాబుని స్క్రీన్ మీద చూశానని, మురారి సినిమాలోనే మహేష్ని ఫస్ట్ టైం చూశానని, అలా టీవీలో చూసిన వెంటనే ఇతనే నా మొగుడు అని ఫిక్స్ అయిందట నిహారిక. ఆ టైంలో తనకు 5 ఏళ్లు ఉంటాయని, అప్పుడు అసలు ఆ ఫీలింగ్ ఏంటో కూడా తెలియదని, కానీ ఇప్పటికీ మహేష్ బాబే తన క్రష్ అని నిహారిక చెప్పుకొచ్చింది. మహేష్ బాబు ఓ మిల్క్ మ్యాన్, మిల్క్ అనేది మనిషిలా మారితే మహేష్ బాబులానే ఉంటాడు అని చెబుతూ తెగ మురిసిపోయింది. మహేష్ బాబు ఇంతవరకు ఎవ్వరితోనూ రీల్స్ చేయలేదు, కేవలం నాతోనే చేశాడు, అది కూడా 2 రీల్స్ చేశాడు అంటూ ఎంతో గర్వంగా చెప్పుకుని ఫీల్ అయింది నిహారిక.